మన ఆరోగ్యం. నిద్ర లేకపోవటం. నిద్ర లేకపోవటం అనేది మీరు అనుకున్న దానికంటే చాలా ప్రమాదకరం. ఒక కొత్త పరిశోధన ప్రకారం తగినంత నిద్ర లేనప్పుడు మెదడు దాని సొంత కణాలు తినడం ప్రారంభిస్తుంది. మీరు తగినంత నిద్రపోకపోతే మీరు ఊహించలేని పరిణామాలకు మీరు ఎదుర్కొంటారు. నిద్రలేమి మెదడులోని భాగాలను ఎక్కువగా ప్రేరేపించగలదు మరియు శాశ్వత మెదడు దెబ్బతినడానికి కూడా దారితీస్తుంది. మెదడు స్వయంగా తినడం యొక్క లక్షణాలు: తలనొప్పి, జ్వరం, మెడగట్టి, ఆకలి, వాంతులు, మూర్ఛలు, కోమా. ఒత్తిడి మరియు మెటబాలిజం మెదడు కణాలను చంపడానికి మరియు మెదడు పరిమాణాన్ని కూడా తగ్గించడానికి కొన్ని కారణాలు. పౌష్టికాహారం కారణంగా మంచి నిద్రను పొందడం ద్వారా మనం మెదడు తినడం మానివేయవచ్చు. నిద్ర మెరుగుపరచడానికి పడుకునే ముందు కొన్ని ఆహారాలు మరియు పానీయాలు తీసుకోవచ్చు. అది బాదం, కివి, చెర్రీ, చేప, అక్రోట్లు, పాలు. కాబట్టి ఈ గ్లోబలైజ్డ్ జీవితాల్లో నిద్రకు కూడా ప్రాధాన్యత ఇవ్వండి. అధిక కొవ్వు పదార్థాలను పరిమితం చేయండి. హెవీ స్పైసీ ఫుడ్స్ పట్ల జాగ్రత్త వహించండి. రాత్రి ఎనిమిది గంటలకు ద్రవాలను తగ్గించండి. విశ్రాంతి తీసుకోవటానికి ధూమపానం చేయవద్దు. నిద్ర ఆరోగ్యానికి అవసరము. గాఢ నిద్ర అనేది విశ్రాంతి అనుభూతి మరియు ఆరోగ్యంగా ఉండేందుకు అన్నిటికంటే చాలా అవసరం. సగటున ఎనిమిది గంటల రాత్రి నిద్ర, ఒకటి నుండి రెండు గంటల వరకు గాఢ నిద్ర ముఖ్యమైనది. పెద్దలు రాత్రి ఏడు నుండి తొమ్మిది గంటల వరకు నిద్రపోవటం మంచిది.
మంచి నిద్ర లక్షణాలు: రాత్రి పడుకోగానే ముప్పై నిమిషాలు లేదా అంతకంటే తక్కువ సమయంలో నిద్ర పట్టడం, రాత్రిలో ఒకసారి ఐదు నిమిషాల కంటే తక్కువ సమయం మేల్కోవడం, మీరు బెడ్పై గడిపే మొత్తం సమయంలో ఎనభై ఐదు శాతం లేదా అంతకంటే ఎక్కువ సమయం నిద్రపోవడం, రాత్రిపూట ఇరవై నిమిషాల సేపు మేల్కొని ఉండటం. కలలు రాకుండా నిద్రపోవటం సహజం, కానీ మీరు కలలు కంటున్నట్లయితే అది సాధారణంగా మీకు మంచి నిద్ర వస్తున్నట్లు సంకేతం. మనలో చాలామంది వివిధ కారణాల వల్ల రాత్రి సమయంలో మూడు నుండి నాలుగు సార్లు మేల్కొంటారు. ఇది సాధారణ నిద్రలో భాగము. మెలటోనిన్ మరియు మెగ్నీషియం సహజ నిద్రను ప్రోత్సహించే మూలకాలు. మెలటోనిన్ ఒక హార్మోను మరియు మెగ్నీషియం విటమిన్. చెర్రీసు, బెర్రీలు, గుడ్లు, పాలు, చేపలు మరియు గింజలలో మెలటోనిన్ పుష్కలంగా ఉంటుంది. గుమ్మడి గింజలు, బాదం, పాలకూర, జీడిపప్పు, వేరుశెనగల్లో మెగ్నీషియం పుష్కలంగా ఉంటుంది. మంచి నిద్ర కోసం గోధుమ లేదా ఓట్ మీల్ వంటి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్లను పడుకునే ముందు తినండి. ఈ ఆహారాలు నిద్ర హార్మోన్ల విడుదలను ప్రేరేపిస్తాయి. ఇది కేవలం సేకరణ మాత్రమే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.